గత కొంతకాలంగా తాడేపల్లిలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా గట్టిగా ఏర్పాట్లు చేసినట్లు తాడేపల్లి సిఐ బి కళ్యాణ్ రాజు వెల్లడించారు. నిఘాలో భాగంగా పద్దెనిమిదవ తేదీన గంజాయి విక్రయిస్తున్న సమాచారంతో ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేశారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో సిఐ కళ్యాణ్ రాజు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాడేపల్లి సుందరయ్య నగర్కు చెందిన బండిరెడ్డి నందు, బండిరెడ్డి అఖిల్, అవధూతల భార్గవ్ ముగ్గురు యువకులు గత కొంతకాలంగా మద్యం, గంజాయి, సిగరెట్ చెడు వ్యసనాలకు అలవాటు పడి డబ్బులు సులువుగా సంపాదించాలనే మార్గంతో ఆలోచనతో అరకు వ్యాలీ, చింతపల్లి పరిసర ప్రాంతాల నుండి కేజీ గంజాయి మూడు వేల రూపాయల చొప్పున రెండు కేజీలు ఆరు వేల రూపాయలకు గంజాయిని కొనుగోలు చేస్తున్నట్లు తెలియజేశారు. కొనుగోలు చేసిన గంజాయిని పది పదకొండు గ్రాములుగా పొట్లాలు చేసి అధిక ధరకు తాడేపల్లి, మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మి సొమ్ము చేసుకున్నట్లు చెప్పారు. నాలుగు గంటలకు కృష్ణా కెనాల్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో అమ్మేందుకు ముగ్గురు నిందితులు ప్రయత్నిస్తుండగా రాబడిన సమాచారం మేరకు క్రైమ్ బృందం చాకచక్యంగా అదుపులోకి తీసుకుని వారి వద్ద ఉన్న ఒకటి పాయింట్ ఆరు గ్రాముల గంజాయిని స్వాధీనపరుచుకున్నట్లు తెలియజేశారు. ఈ కేసుతో సంబంధం ఉండి పరారీలో ఉన్న ఇద్దరు వ్యక్తులను త్వరలోనే పట్టుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
గత కొన్ని రోజులుగా వాచ్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా రాత్రి మేము మా పోలీసు టీము రైడ్ చేయగా పుష్ పుష్కర్ ఘాట్, సీతానగరం పుష్కర్ ఘాట్ సమీపంలో ముగ్గురు వ్యక్తుల్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు బండిరెడ్డి నందు, బండిరెడ్డి అఖిల్, అవధూతల భార్గవ్, ఈ ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ అధీనంలో నుంచి గంజాయి సుమారు కేజీ ఆరు వందల గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేజీ ఆరు వందల గ్రాములు కూడా ప్యాకెట్స్ రూపంలో ఉన్నాయి. ఒక్కో ప్యాకెట్ పదకొండు గ్రాములు, పన్నెండు గ్రాములు ఆ విధంగా ఉంది. మొత్తం వేయించి చూస్తే కేజీ ఆరు వందల గ్రాములుగా ఉంది. ఈ వీళ్ళు ఒక్కో ప్యాకెట్ని వీళ్ళు వైజాగ్ సమీపం నుంచి తీసుకొస్తున్నారు. వైజాగ్ దగ్గర ఫారెస్ట్లో అక్కడ నుంచి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఇక్కడ ప్యాకెట్స్ రూపంలో పది గ్రాములు, పదకొండు గ్రాములకి అట్లా ప్యాకెట్ తయారు చేసి ఒక్కో ప్యాకెట్ని ఐదు వందలకి విక్రయిస్తున్నారు. ఈ సమాచారం మీద గత కొన్ని రోజులుగా దీని మీద వాళ్ళని పక్కా సమాచారంతో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ముగ్గురు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో హాజరుపరుస్తాము. గంజాయి సమాచారం ప్రజలందరూ కూడా దీని పట్ల సమాచారం కానీ మాకు పోలీసులకు ఇవ్వగలిగితే పూర్తిగా ఈ గంజాయిని రూపుమాపేందుకు ప్రజలు సహకరించినట్లు అవుతుందని సందర్భంగా తెలియజేస్తాను. లేదండి, ఇందులో వీళ్ళు ముగ్గురు కూడా హ్యాబిచువల్సే. హ్యాబిచువల్ గతంలో ఇందులో నందు అనే అతనికి, భార్గవ్ అనే అతనికి విజయవాడ, వైజాగ్ ఏరియాలో కూడా కేసులు ఉన్నాయి. వీళ్ళ మీద నేర చరిత్ర ఉంది. సేమ్ గంజాయి కేసులే ఉన్నాయి. ఇందులో ఒక అతను మాత్రం అఖిల్ అనే మాత్రం ఫస్ట్ కేసు, నేటివ్ మహానాడు. ముగ్గురు కూడా మహానాడు మహానాడు తాడేపల్లి హెడ్ క్వార్టర్.